అండి. ఈరోజైతే సంవత్సరం అంతా నిల్వుండే అల్లం పచ్చడిని సింపుల్‌గా చిటికలో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నానండి. ఇది చేయడం చాలా ఈజీ. హోటల్‌లో మనం తింటాం కదా! అంతే టేస్టీగా ఉంటది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా అయితే గనక అల్లాన్ని తీసుకుని పైన పీలంతా తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసి ఆరబెట్టేసుకోవాలి. అలాగే ముందుగా మూకుడు పెట్టేసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఈ అల్లం ముక్కలనైతే వేసేసుకుని చక్కగా దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే పాన్‌లో ధనియాలు 2 స్పూన్లు, అలాగే 2 స్పూన్ జీలకర్ర కూడా వేసి చక్కగా దోరగా వేయించేసుకుని వాటిని కూడా మిక్సీ జార్‌లో వేసేసుకోండి. ఈలోపు చల్లారుతూ ఉంటాయి. నేను ఒక కప్పు ఇవి అల్లం ముక్కలు తీసుకున్నాను కదండీ! అదే కప్పుతో 2 కప్పులు చింతపండు అయితే తీసుకుని ముందుగా అయితే గనక ఈ చింతపండు ఈ గిన్నెలో వేసేసుకుని, ఈ మూకుడులో వేసేసుకుని ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్‌ని అయితే వేసేసి దగ్గర పడేంత వరకు అయితే గనక ఉడకబెట్టేసుకోవాలి. ఈ చట్నీ అనేది ఏ టిఫిన్‌లోకైనా బావుంటదండి. దోస, ఇడ్లీ, చపాతీ దేంట్లో అయినా సరే. అందులో ఈ వింటర్‌లో మన బాడీ అనేది హీట్ అవ్వడానికి, హీట్‌గా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు చక్కగా కుక్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారుతూ ఉంటది. ఈ లోపైతే మిక్సీ జార్‌లో అల్లం ముక్కలు, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా! అలాగే ఒక కప్పు బెల్లము, అదే కప్పుతో మళ్ళీ ఇంకొక కప్పు బెల్లాన్ని కూడా వేసుకొని 2 కప్పులు బెల్లాన్ని వేసేసుకుని, అదే చల్లారిపోయిన చింతపండు గుజ్జును కూడా దాంట్లో కలిపేసుకుని, ఒక కప్పుకు కొంచెం తక్కువగా కారం, అలాగే ఒక పావు కప్పు సాల్ట్‌ని కూడా వేసి చక్కగా మెత్తగా మిక్సీ వేసేసుకోండి. నేను వెల్లుల్లిపాయలు మర్చిపోయానండి. 4, 5 వెల్లుల్లిపాయలను కూడా ఈ విధంగా వేసుకుని ఒకసారి మిక్సీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే నేను తాలింపు వేయట్లేదు, ఇలా కూడా బాగుంటుంది. పైన ఆయిల్ వేసేసి అలాగే డబ్బాలో పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. ప్రతి టిఫిన్లోనూ ఖచ్చితంగా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి.